స్పెషల్ ఆఫీసర్గా లాస్ట్ టైం కూడా జిల్లాని విజిట్ చేయడం జరిగింది. సో అప్పుడు కూడా రివ్యూ మీటింగ్ తీసుకొని డై- కొన్ని డైరెక్షన్స్ అది ఇచ్చారు. సో తర్వాత సార్ కూడా టీసీలో కూడా సో కొన్ని మండల్స్, మండల్ లెవెల్లో కూడా తహసీల్దార్స్, ఎంపీడీఓస్, ఎంపీఓస్ కూడా జీపీస్, క్లస్టర్ ఆఫ్ జీపీస్ని ట్యాగ్ చేయడం జరిగింది సార్. సో మనకి డైలీ రిపోర్ట్స్, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు కూడా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ వీక్లీ వెళ్ళి విజిట్ చేస్తున్నారు సార్. సో మనకి మండల్ లెవెల్లో కూడా మీరు లాస్ట్ టైం చెప్పినట్లుగా ప్లంబర్స్, వాటర్ మ్యాన్ వాళ్ళ డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేసుకొని ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనము గ్రూప్లో షేర్ చేయడం జరిగింది సార్ అందరికి కూడా. సో అదేవిధంగా మనకి వర్క్స్ ఏవైతే శాంక్షన్ చేసుకున్నామో సార్, ఆ వర్క్స్ కూడా మనకి out of four eighty four వర్క్స్లో three ninety eight works కూడా కంప్లీట్ చేసుకున్నాం సార్. సో ఎక్కడైతే ఆల్టర్నేట్ మనము last time thirty seven habitations identify చేసామో సార్, అక్కడ కూడా మనము ఆల్టర్నేట్ సోర్స్ కూడా రెడీ చేసుకొని ఉంచుకోవడం జరిగింది సార్. సో మనము ఎలక్షన్ డ్యూటీలో కూడా ఆర్డబ్ల్యూఎస్ సిబ్బంది మొత్తాన్ని కూడా ఆ ఎలక్షన్ డ్యూటీ నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చాము సార్. సో వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా ఈ డ్రింకింగ్ వాటర్ వీటి మీదే మనకి మండల్స్లో డిప్లాయ్ చేసి ఉన్నారు సార్.
సో ఆల్రెడీ మనం లాస్ట్ టైం మీటింగ్ పెట్టినట్టుగా ఆ అన్ని ఆల్సో వాట్సాప్లో కూడా చూస్తూ ఉన్నాం. But only thing, ground water తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. ఎక్కడ కానీ చిన్న అడ్వర్స్ ఐటెం లేకుండా చూసుకోండి. అండ్ మీరు ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. Cluster officers with G P secretaries WhatsApp group create చేశారు. మీరు దయచేసి మీ యొక్క ఎంపీడీఓస్ తోటి, ఎంపీడీఓస్ ఇన్ క్లస్టర్ ఆఫ్ గ్రామ పంచాయత్లో ఉన్న స్పెషల్ ఆఫీసర్స్, జీపీ సెక్రటరీస్ తోటి ఎప్పటికప్పుడు టచ్లో ఉండి ఏమైనా ఇష్యూ వస్తే ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యే విధంగా చూసుకోండి. ఆల్రెడీ ఆ విధమైన యాక్షన్ ప్లాన్ ఇక్కడ ఇంప్లిమెంటేషన్లో ఉంది, there is no doubt, but May is very crucial. Then ఏమైనా ఇష్యూస్ లైక్ సడన్గా వాటర్ రాకపోవటం హ్యాండ్ బోర్స్లో కానీ, లేకపోతే బల్క్ వాటర్ సప్లై కానీ ఫెయిల్ కావటం, అలాంటి సిచ్యువేషన్లో ఇమ్మీడియట్గా మనకి జీపీ ట్యాంకర్స్ ఉన్నాయి. సో ఆ జీపీ ట్యాంకర్స్ ఇమ్మీడియట్గా పెట్టాలి. If required పక్క జీపీ ట్యాంకర్స్లో కూడా రెడీ చేసుకోవాలి. అంతేగాని మనం ఇక బల్క్ వాటర్ సప్లై రావట్లేదు, వాటర్ హ్యాండ్ బోర్ది కూడా ప్రాబ్లం అయ్యింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలనేది రాకూడదు. అది వాళ్ళు ఏం అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు బిందెలు తీసుకొని లేకపోతే పక్కన చేనుల దగ్గర పోయి పోయి చేస్తూ ఉంటారు. అవి పేపర్లో వస్తుంటాయి. సో ఫార్చునేట్గా కొంచెం దొరికితే ఇలా ఆ, రాస్తారు.
సో ఆల్రెడీ మనం లాస్ట్ టైం మీటింగ్ పెట్టినట్టుగా అన్ని ఇన్ ఎస్ఆర్ఎస్పి ఉంది, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నారు, ఫస్ట్లో ఉన్నారు. There is no issue, but మనం అట్లా ఉన్నామని అజాగ్రత్త వద్దు. సో కాబట్టి and this is election time, చిన్న ఇష్యూ ఉన్నా మీకు బ- బయటికి వస్తుంది అన్నెసెసరీ. సో జిల్లా యంత్రాంగానికి ఇంత మంచి పే- పేరుంది, మళ్ళీ ఈ ఈ టైంలో మీరు అలసత్వం ఉంటే ప్రాబ్లం అవుతుంది. అండ్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా మీకు అందరికీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఎగ్జామ్షన్ ఇచ్చారు ఎలక్షన్ డ్యూటీ నుంచి. ఆ, కాబట్టి please take care. If any issues దయచేసి చెప్పండి, అదర్వైజ్ will close.
Issue వచ్చినా కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది, హైలైట్ అవుతుంది స్టేట్ వైడ్ కూడా. సో మెయిన్ సార్ కూడా ఇంత బిజీ షెడ్యూల్లో సార్ కూడా ఫోర్ ఓ క్లాక్కి సిఎస్ మేడం గారి దగ్గర మీటింగ్ ఉంది. సో ఎలక్షన్స్ టైంలో కూడా రావడానికి మెయిన్ రీజను మనకి కొంత అలర్ట్ చేయడానికి. సో అంటే ఇప్పుడు వరకు బాగానే ఉంది, కాంప్లసెంట్ కాకుండా అందరూ ఏఈలు కూడా ఈ మే మంత్ నెక్స్ట్ జూన్ కూడా అంటే మాన్సూన్స్ రిసీవ్ అయినంత వరకు కూడా కాస్త క్రూషియల్ పీరియడ్ అందరు కూడా. అందుకే మీకు ఏం ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా కూడా ఎగ్జామ్షన్స్ ఇచ్చే, ఈవెన్ ఇంక్లూడింగ్ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి కూడా. సో కాబట్టి అందరు కూడా కొంత వర్క్ చేయండి. సో ఎటువంటి ఇష్యూ ఉన్నా ఒకవేళ మీ లెవెల్లో రిజాల్వ్ కావట్లేదు అంటే ఇమీడియట్గా మీ ఈ గారికి, ఎస్ఈ గారికి, ఈవెన్ వాట్సాప్ గ్రూప్ ఉంది, సో that గ్రూప్లో పోస్ట్ చేసినా మా నోటీస్లో ఉంటుంది. సో that sir చెప్పినట్లుగా ఎక్కడ కూడా రిపేర్ వస్తే మాత్రం ఆన్ the same day, అంటే మార్నింగ్ సిక్స్ సెవెన్కి మీకు తెలిసింది అంటే at least by evening four five కల్లా అది రిపేర్ అయిపోవాలి. సో అన్ని మండలాల్లో కూడా ఉన్నారు. సో ఆల్మోస్ట్ మనకి మున్సిపాలిటీస్ కూడా అలానే స్ప్రెడ్ అయి ఉన్నాయి అంటే, కాబట్టి మీకు షాప్స్ కానీ ఈవెన్ మెటీరియల్ మ్యాన్ పవర్ కూడా అవైలబుల్గా ఉంటారు. సో అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఎలక్షన్ డ్యూటీస్ ఉన్నా కూడా మీరు మినిమం మంత్లీ అంటే వీక్లీ ట్వైస్ అయినా వెళ్ళి అక్కడ తహసీల్దారు, ఎంపీడీఓస్, ఏఈస్ తోని, అంటే మీరు వెళ్ళినప్పుడు ఎంపీడీఓ ఉండాలి మాతో, తహసీల్దార్ అకంపెనీ అవ్వాలని కాకుండా, సో ఎలక్షన్స్ కాబట్టి మీరు కొన్ని జీపీస్ ఆ ఏఈస్ ఉంటారు. So AEs local panchayat secretaries తోని ఖచ్చితంగా ఒక రెండు జీపీలు చూసి ఎటువంటి ఏం ఇష్యూస్ ఉన్నాయి, వాటర్ అంతా కూడా క్వాలిటీ, అదే విధంగా మనకి టైమింగ్, క్వాంటిటీ అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. సో that ఆ గ్రూప్లో కూడా యాక్టివ్గా ఉండండి అందరు కూడా. సో that మనకి ఎలక్షన్స్ ఎంత ఇంపార్టెంటో ఇది కూడా డ్రింకింగ్ వాటర్ కూడా సేమ్ అంతే ఇంపార్టెంట్. సో అందరు కూడా సార్ చెప్పినట్లుగా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. ఏం ఇష్యూస్ ఉన్నా కూడా ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉండండి. Thank you.